Hello hi, welcome back to my channel. ఈరోజు మా ఉజేరు ఒక చూడండి, రెండు రూపాయల కాస్ట్తో ఒక లోపల బనియన్ అది తయారు చేస్తున్నాడు మా ఉజేరు. అది ఎలా చేస్తున్నాడో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే చూడండి ఇప్పుడు ఎలా చేస్తాడో చూడండి గైస్. నేను దాన్ని వదలలేదంట. చూడండి అది ఎలా అరుస్తుందో. నేను వచ్చిన తర్వాత నేను దాంతో కలవలేదని చూడండి. చూడండి గైస్, ఇప్పుడు మా ఉజేర్ చూడండి ఒక కవర్ తీసుకొచ్చాడు. ఈ కవర్తో ఇప్పుడు బనియన్ చేస్తాడంట.
ఇదిగోండి ఫ్రెండ్స్, తయారైపోయింది.
ఇప్పుడు వేసుకో. చూడండి
ఇదిగోండి నా టీ షర్ట్.
చూడండి మా అబ్బాయి చూడండి, రెండు రూపాయల కాస్ట్లో లోపల బనియన్ అది తయారు చేశాడు. సైజు పెద్దదైంది. మా వాడికి ఫిఫ్టీ సరిపోయిద్ది, హండ్రెడ్ తయారు చేశాడు అనమాట. చూడండి బాగుందా?
బాగుంది.
చూడండి మా వాడు టక్ చేస్తున్నాడు. టక్ చేసుకోరా. చూసారా, రెండు రూపాయల కాస్ట్ రెండు రూపాయల కాస్ట్లో చూసారా బనియన్ తయారు చేశాడు మా వాడు. బాగుందా? ఏది వెనకాల తిరుగు ఒకసారి.
బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే చెప్పండి, చేసి ఇస్తా.
బాగుంది. అది నా సైజ్ అయితే సరిపోయేలాగుంది అది.
ఇరిగిపోయింది.
చిరిగిపోయింది,
చిరిగిపోయింది, చిరిగిపోయింది.
చిరిగిపోయింది. ఆ, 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 ఆ. చూడండి నా కోసం అది ఎలా ఇదవుతుందో. నేను ఒకటో తారీఖు బుక్ చేసిన పార్సిల్ ఈరోజు వచ్చేసింది అనమాట. ఈ ప్యారెట్స్ ఫుడ్. ఇప్పుడు దీన్ని మనం అన్బాక్స్ చేస్తున్నాం అనమాట. చూడండి అది ఎలా ఉందో ఈ ఫుడ్, అది చూద్దాం ఒకసారి. ఇది ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తున్నాను. ఇప్పటివరకు నేను బయట తీసుకుంటా ఉన్నాను. చూడండి ఇది వచ్చింది అది ఫుడ్. ఇందులో అన్నీ మిక్సింగ్ ఉంటాయి. ఒకసారి ఇప్పుడు నేను ఇది వేయింగ్ స్కేల్ పైన ఇప్పుడు నేను చెక్ చేస్తాను ఇది ఎంత ఉంది అనేది. వేయింగ్ స్కేల్ జీరో చేశాను. చూడండి ఫ్రెండ్స్, వీడు ఫ్యాన్ పైన కూర్చున్నాడు. వీడికి ఎగిరి అక్కడ కూర్చోటం వచ్చు కానీ మళ్ళీ అక్కడి నుంచి దిగటం రాదు. మళ్ళా నేను వెళ్ళి ఇప్పుడు దాన్ని దింపాలి. ఇది చూడండి, ఇది నా నెత్తి పైన కూర్చుంది. ఇప్పుడు చూడండి దీన్ని దింపుతాను. ఇక్కడ ఫ్యాన్ పై నుంచి ఇక్కడ వచ్చింది. ఫ్యాన్ మీద ఉన్న దుమ్ము మొత్తం లేపేస్తుంది ఇది. ఇంకోటి ఏమో చూడండి ఇక్కడ ఉంది. ఇప్పుడు చూడండి ఎలా ఎగిరిద్దో ఇది. ఓ చూడండి వాడు ఎన్ని తిప్పలు పడుతున్నాడో. ఎగరటం వచ్చు కానీ దిగటం రాదు.
ఓ కోపంగా ఉంది, రా రానంటుంది పిలుస్తుంటే.
बड़ा
చూడండి, మావాడు ఈరోజు ఏదో బీపీలో ఉన్నాడు. ఏయ్ చూడండి, ఈ కెమెరా చూస్తే భయం, కొంచెం కోపం వస్తుంది వాళ్ళకి. చూడండి, అమ్మో నేను తెచ్చినప్పుడు ముక్కు ఇంత షార్ప్గా లేదు, ఇప్పుడు చూడండి సూదిలాగా అయిపోయింది. అది లైట్గా పట్టుకున్నా ఏదో వ్యాక్సిన్ వేసినట్టు గుచ్చుకుంటుంది. ఇటు చూడండి, ఇక్కడ నుంచి దిగట్లేదు. దిగమంటే ఏమో కొరుకుతున్నాడు. అదిగోండి, దిగమంటే అబ్బో.
వాడు కూడా వస్తాడంట.
కమాన్. చూడండి, ఇప్పుడు బీపీ తగ్గింది మా వాడికి. అదే అప్పుడప్పుడు అలా కోప్పడుతూ ఉంటాడు. చూడండి, ఇదో భుజం పైన, ఇదొక భుజం పైన. రోజు కాసేపు ఇలా కూర్చుంటే కానీ
వాడు
కాలర్ బా బాగానే ఉందిలే, అచ్చా చేయలే కాలరే అలా అనుకో. చూడండి కాలర్, అబ్బా నా చెవు కొరుకుతుంది ఇది. ఓయ్ క్యాబే ఏయ్, ఈ రెండు నన్ను ఈరోజు ఏందో ఆడుకుంటున్నాయి, టార్చర్ పెడుతున్నాయి రెండు.
मतलब होता है।
చూడండి, ఇప్పుడు వాడు నా దగ్గర నడుచుకుంటూ వస్తాడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇదిరా అగే ఫిర్ తేరే ऊपर आया तो फिर डरती तू.
Come, come on, come on.
చూడండి, ఆ ఆ ఆ ఆ ఆ
पोछा लगाना है।
వాడు చూడండి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. ఉతర్.
कीड़े कीड़े खाते हैं।